raj bhawan పేరుని lok bhawan గా మార్చాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ఆయా రాష్ట్రాల గవర్నర్లకి లేఖలు రాసింది. raj bhawan పేరుని Lok భవన్గా మార్చమని విజ్ఞప్తి చేసింది. కారణం ఏంటంటే, raj bhawan అంటే రాచరికపు పాలనలో రాజుల కింద, బ్రిటిష్ వారి కింద పనిచేసేటువంటి ప్రతినిధులకు నిర్మించినటువంటి భవనాలు. అదే పేర్లని స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భారత్ ప్రగతి పదంలో నడుస్తూ తనదైన శైలిలో ప్రపంచ దేశాల్లో సత్తా చాటుతున్నా కూడా ఇంకా మొఘలులు, బ్రిటిష్ వారు పరిపాలించిన ఆ కాలం నాటి భవనాల పేర్లను, వ్యవస్థల పేర్లను, సంస్థల పేర్లను అలానే ఉంచడం ఏమాత్రం సమంజసం కాదు. బానిస సంకెళ్ళు తెంచుకొని స్వతంత్ర దేశంగా ఎదిగి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు దాటిపోతున్నా ఇంకా ఆనాటి గుర్తులు చెరపకపోతే భారతావనికి బానిసత్వ వాసనలు పోనట్టే. అందుకని కేంద్ర ప్రభుత్వం raj bhawan పేరును Lok భవన్గా మార్చాలని నిర్ణయం తీసుకుంది. తరువాతి దఫాలో నగరాల పేర్లు, నగరాల్లో ఉన్నటువంటి ప్రాంతాల పేర్లు మొఘలులు, బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు వారు పెట్టుకున్నటువంటి పేర్లను తొలగించే దిశగా అడుగు వేయబోతోంది కేంద్రం.